తిరుపావై పాశురము 13 తెలుగు భావము. కంసునిచే చంపబడిన బకాసురుని నోటిని చీల్చిన శ్రీకృష్ణుని యొక్కయు, దుష్టుడైన రావణుని 10 తలలు గిల్లి పారివైచిన శ్రీరాముని యొక్కయు కళ్యాణగుణ సంకీర్తనము చేస్తున్న శ్రీకృష్ణుని సంశ్లేషానుభవమును ఇంపగోరు గోపికలందరూ సంకేత స్థలమునకెప్పుడో చేరిపోయిరి. నీవింకనూ లేవకున్నావు. తెల్లవారినదని సూచించుచు శుక్రుడు ఉదయించెను, బృహస్పతి అస్తమించెను. ఇవిగో పక్షులన్నీయు తమ ఆహారాన్వేషణ నిమిత్తము అరుచుకుంటూ ఆకాశములకు ఎగిరిపోతున్నాయి అని గోపికలు చెప్పగా, నిద్రిస్తున్న గోపిక తన కనులు తెరిచి చూచింది. ఆమె నేత్ర సౌందర్యానికి ముగ్ధులై వికసించిన తామర పువ్వులందు వ్రాలిన తుమ్మెద వంటి కన్నులు కలదాన, ఇకనైనా లేచి రావమ్మా. నేత్ర సౌందర్యానికి ముగ్ధుడైన శ్రీకృష్ణ స్వామి తానే నీ వద్దకు వచ్చునని భ్రమించకు. శ్రీకృష్ణుని విరహతాపమును తీర్చుకొనుటకు ఈ చల్లని నీటిలో అందరితో కలిసి స్నానమాడగా రావమ్మా. ఇంకను పరుండరాదు. మనము నోచే ఈ వ్రతము ఇది శుభ సమయము, మంచి కాలము. ఓ సుందరి, నీ కపటము వీడి మా గోష్ఠిలో కలిసి మహిమాన్వితమగు ఈ వ్రతమును సాంగోపాంగంగా పూర్తి చేయుటకై సహకరించుము. అన్నింటను శుభములే కలుగును అని గోదాదేవాదులు ఎనిమిదవ గోపికను మేల్కొల్పుతున్నారు.